నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సాయినాథ్ బేతన్బొట్ల. నేను senior consultant and BMT specialist at Star Hospitals Nanakramguda అండి. సో ఇవాళ మనం క్యాన్సర్ని ఎలా నివారించుకోవచ్చు, క్యాన్సర్ నుంచి ఎలా దూరంగా ఉండొచ్చు అన్న దాని గురించి తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా క్యాన్సర్ అంటే ఏంటి? క్యాన్సర్ అంటే మన బాడీలో ఉన్న కణాలు అన్రెగ్యులేటెడ్గా పెరగడం, అంటే విచ్చలవిడిగా పెరిగి గడ్డల్లాగా ఏర్పడటం. సో దీని నుంచి ఎందుకు భయపడాలి? ఎందుకంటే ఇవి బాగా పెరిగి బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి ఫెయిల్యూర్ కాజ్ చేస్తాయి కాబట్టి, అండ్ ప్రాణానికి ముప్పు తెచ్చి పెడతాయి కాబట్టి మనం క్యాన్సర్ని ఖచ్చితంగా నివారించుకుంటే మంచిది. చాలామందికి వచ్చే డౌట్, అసలు మనం క్యాన్సర్ని ఎలా నివారించుకోవచ్చు, ఆర్ క్యాన్సర్ ఎందుకు వస్తుందండి? ఏదన్నా నివారణ తెలుసుకోవాలంటే ముందు అసలు ఎందుకు వస్తుంది అన్నది తెలియాలి. కానీ అన్ఫార్చునేట్లీ మన క్యాన్సర్ ఖచ్చితంగా దీని మూలంగా వస్తుందన్న నాలెడ్జ్ మనకి లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ 200 రకాలకు పైగా ఉన్న క్యాన్సర్స్లో ఒక్కొక్క క్యాన్సర్కి ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. అండ్ ఏ క్యాన్సర్ దేని మూలంగా వస్తుందన్నది కూడా మనం చెప్పలేమన్నమాట. కానీ కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ మాత్రం మనకు ఖచ్చితంగా తెలుసు. సో వాటిని గనక మనం తగ్గించుకున్నట్టయితే మనకి క్యాన్సర్ అన్నది తక్కువ అయ్యే అవకాశం, అంటే వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చాలా కామన్గా చెప్పేది causative and risk factor. Causative అంటే ఉదాహరణకి కోవిడ్ వైరస్ తోటి మనకి కరోనా వైరస్ తోటి కోవిడ్ రావడం, కోవిడ్ న్యూమోనియా రావడం, అది కాజేటివ్. అంటే ఈ వైరస్ ఇన్ఫెక్షన్ వస్తే ఈ జబ్బు వస్తుంది అని. అలా ఏదో ఒకటి వస్తే క్యాన్సర్ వస్తుందని కాదనమాట. క్యాన్సర్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే ఎలా అంటే ఇప్పుడు 100 మంది స్మోక్ చేశారనుకోండి, వాళ్ళల్లో 60 మంది క్యాన్సర్ వస్తుంది. అదే స్మోక్ చేయని వాళ్ళల్లో ఒక 10 మందికి వస్తుంది. సో ఈ 10 మందికి ఎందుకు వచ్చిందన్నది మనకు కారణం తెలియదు. కానీ స్మోకింగ్ అన్నది చెయ్యకపోతే ఆ 60% రిస్క్ కాస్త 10%కి తగ్గుతుంది. సో అలా చూసుకున్నట్టయితే ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ తోటి మనకి క్యాన్సర్స్ వస్తాయి? మొట్టమొదటి ఆల్రెడీ నేను మీకు చెప్పాను, స్మోకింగ్, ఆల్కహాల్, తర్వాత ఊబకాయం ఒబిసిటీ, తర్వాత ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం, మూడోది ఎక్కువ స్మోక్డ్ ఫుడ్స్ కానీ రెడ్ మీట్ తీసుకోవటం కానీ, నాలుగోది కొన్ని కొన్ని వైరస్స్ మూలంగా హెపటైటిస్ వైరస్ కానీ హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్స్ మూలంగా కానీ రావటం, ఐదోది మనం కంప్లీట్ అంటే బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ లేకపోవటం, ఎక్కువ మంచి యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఇవి కానీ ఉన్న ఫుడ్ తీసుకోకపోవటం, ఇంకోటి ఎయిర్ పొల్యూషన్, కలుషితమైన గాలి పీల్చడం. సో వీటన్నిటి మూలంగా క్యాన్సర్ రావడం.
సో వీటన్నిటిని మనం నివారించుకోవాలంటే ముఖ్యంగా చేయాల్సింది ఏంటి? ఈ అలవాట్లను దూరం చేసుకోవడం, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ తగ్గించుకోవడం. రెండోది ఫిజికల్ యాక్టివిటీ ఉండడం. కనీసం మనం రోజుకి అరగంట నుంచి 45 మినిట్స్ మనం రోజువారీ చేసే పని కాకుండా కనీసం అదనంగా ఒక half an hour to 45 minutes physical activity చేయాలి. అంటే ఏం చేయొచ్చు? మనం వాకింగ్ చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు. ఇలాంటి మైల్డ్ ఫిజికల్ యాక్టివిటీ చేసినా మనకి సరిపోతుంది. నాలుగోది, ఊబకాయాన్ని మనం తగ్గించుకోవాలి అంటే ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ కానీ షుగర్ కానీ ఇవన్నీ తగ్గించుకుంటే మంచిది. సో ఈ ఒబిసిటీ రాకుండా ఉండడం, ముఖ్యంగా ఈ షుగర్స్ అండ్ కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవడం అన్నది ఒబిసిటీకి రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. ఇవి ఒబిసిటీ తగ్గితే ఈ ఒబిసిటీ మూలంగా వచ్చే క్యాన్సర్స్ ఏవైతే కొన్ని ఉంటాయో, కిడ్నీ క్యాన్సర్ కానీ, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఇవన్నీ తక్కువ వచ్చే మనకి అవకాశం ఉండడం అనమాట. ముఖ్యంగా ఇవాళ రేపు ప్రీ వ్యాక్సిన్స్ మనకి ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ఒకటిను అండ్ హెపటైటిస్ బి వ్యాక్సిన్ తీసుకోవడంతో కొన్ని రకాలైన క్యాన్సర్స్ని కూడా మనం రాకుండా మనని మనం కాపాడుకోవచ్చు.